Hello everyone. Donald Trump అమెరికాలో ఎలక్షన్లో గెలిచినాక, అమెరికా అధ్యక్షుడు ఎలక్ట్ అయినాక ఒక ప్రపంచంలో భారీ మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో ఒక ఇండికేషన్ ఏంటంటే, Donald Trump is a business man. ఆయనకి చాలా బిజినెస్లు ఉన్నాయి, ఇండియాలో కూడా చాలా బిజినెస్లు ఉన్నాయి. ట్రంప్ టవర్స్ అని మన ముంబైలో పెద్ద బిజినెస్ సెంటర్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా కొత్త పెట్టుబడులు కూడా వస్తున్నాయని టాక్ ఇండియాలోకి ట్రంప్ నుంచి. So is a pure business man. So ఆయన రాగానే జరిగిన ఫస్ట్ ఒక విశేషం ఏంటంటే, బిట్ కాయిన్ అని ఒక క్రిప్టో కరెన్సీ ఉంటుంది. అది 100% పెరిగిపోయింది. అంటే షేర్ మార్కెట్లో షేర్ లాగా అనుకోండి, అంటే అది 40 లక్షలు ఉన్నది దాదాపు 80 లక్షలకు పోతుంది ఇప్పుడు. ఇప్పుడు కరెక్ట్గా అయితే 70 లక్షల దాకా, 68 లక్షల దాకా ఉన్నది. ఇప్పుడు అది 85 లక్షలు దాకే ఛాన్స్ ఉన్నది. అంటే ఒక ఆ క్రిప్టో కాయిన్ అనేది దానికి ఒక రూపం అనేది ఉండదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను యాక్చువల్గా మనము యాజ్ టెక్నాలజీ డెవలప్ అవుతుంటే మనం కూడా దానికి అలైన్ కావాల్సిన అవసరం ఉంటుంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మన ఎవరికైతే దీనిపైన అవగాహన లేదు, కొత్త టెక్నాలజీస్ ఏంది, block chain, crypto currency, bit coins, వీటి మీద చాలామందికి అవగాహన లేదు. బట్ లేకున్నా కూడా కొన్ని కొన్ని దీనిపైన కొన్ని ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి. ఎవడో వస్తాడు, నా దగ్గర ఒక 500 పెట్టి నా దగ్గర ఒక టోకెన్ ఉంది కొనుక్కో, అది 3 నెలల్లో 10,000 అవుతుంది అంటాడు. నేను కూడా చాలా అట్లాంటివి చూసిన. ఏది మోస్ట్లీ సీనియర్ సిటిజన్స్, ఈ టెక్నాలజీ మీద పెద్దగా అవగాహన లేని వాళ్ళు ఈ ట్రాప్లో పడుతున్నారు. కానీ టెక్నాలజీ అనేది ఉన్నది, దాన్ని కొంతమంది మిస్యూజ్ చేసి మనం ఫ్రాడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఈ టెక్నాలజీ అయితే ఆగదు, ఇది ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి మనం ఇట్లాంటి విషయాలు తెలుసుకోవడం మంచిది. సో బిట్ కాయిన్ అనేది ఏంటంటే ఒక రూపం లేని రూపాయి అనుకోండి. ఇప్పుడు మనం ఉన్న పైసలు కరెన్సీ ఫియట్ కరెన్సీ అంటారు, అంటే ఫిజికల్ కరెన్సీ. దానికి నోట్లు ఉంటాయి, కాయిన్స్ ఉంటాయి, మనం చూస్తాము, తాకుతాము, ఎక్స్చేంజ్ చేసుకుంటాం, ఫిజికల్ కరెన్సీ. కానీ క్రిప్టో కరెన్సీ అనేది ఫిజికల్ కరెన్సీ కాదు, వర్చువల్ కరెన్సీ అంటారు. అంటే రూపం ఉండదు, అదొక సాఫ్ట్వేర్ అంతే. అది ఎక్కడ ఉంటుందో తెలియదు, అది దానికి ఒక రూపం అనేది ఏమి ఉండదు, ప్రింట్ చేయడానికి కూడా ఉండదు. ఇప్పుడు మన బ్యాంకులో డబ్బులు ఎట్లనో అది అట్లా. సో బ్యాంకులో డబ్బులు 1,00,000 రూపాయలు ఉంటాయి కానీ 1,00,000 రూపాయలు ఏం కనపడవు, బ్యాంకులో ఉన్నట్టు చెప్తారు అంతే. సో ఇది కూడా అంతే. అయితే ఈ కరెన్సీకి మన కరెన్సీకి క్రిప్టో కరెన్సీ తేడా ఏంటంటే, మన కరెన్సీ ఏమో గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది, దాని రూపాయి విలువ ఎంత ఉండాలి, దాని ఎన్ని రూపాయలు మార్కెట్లో ఉండాలి అనేది గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది, గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుంది. కానీ క్రిప్టో కరెన్సీకి ఎవరి కంట్రోల్ ఉండదు. అది క్రిప్టో కరెన్సీ అనేది డీసెంట్రలైజ్డ్ అనమాట. అంటే ప్రతి ఒక మనిషి కానీ ఒక వ్యవస్థ కానీ కంట్రోల్ చేసే వ్యవస్థ కాదు అది. It's a democratic. అంటే ఎవడైనా నువ్వు కూడా ఒక క్రిప్టో కరెన్సీ తయారు చేసుకోవచ్చు, నేను కూడా క్రిప్టో కరెన్సీ తయారు చేసుకోవచ్చు. కానీ ప్రపంచంలో ఇట్లాంటి ఒక 10 లక్షలు 20 లక్షలు క్రిప్టో కరెన్సీలు ఉన్నాయి. అందులో కొన్ని మాత్రం బాగా పాపులర్ అయినాయి. అందులో ఒకటి bit coin, first crypto currency అది. దాని విలువ వచ్చేసి ఇప్పుడు అంటే ఒక బంగారం ముక్క అనుకుంటుంది, దాని విలువ వచ్చేసి ఒక్క కాయిన్ విలువ అంటే ఒక రూపాయి బిట్ కాయిన్ విలువ 80 లక్షలు అనమాట మన కరెన్సీలో. సో ఆ బిట్ కాయిన్ ఇలా మన దేశంలో మన దేశంలో కానీ ప్రపంచంలో కూడా బాగా డబ్బులున్న వాళ్ళందరూ ఇది పుట్టిన కొత్తలలో 2007, 8, 9 ఆ ప్రాంతంలో దాంట్లో ఇన్వెస్ట్ చేసారు. అప్పుడు అది ఎంత ఉండే, ఒక 5,000, 2,000, 3,000 ఉండే. అది నెమ్మది నెమ్మది పేరుకుంటే లక్షల్లోకి వచ్చింది. లక్షల నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర కోటి కోటి రూపాయలు పోయే రేంజ్లోకి వస్తుంది అనమాట. అమితాబ్ బచ్చన్ ఇట్లాంటి సినిమా యాక్టర్లు చాలామంది దాంట్లో ఇన్వెస్ట్ చేసారు, వాళ్ళకి చాలా రిటర్న్స్ వచ్చినాయి. అట్లనే మామూలు జనం కూడా, మామూలు జనం అంటే టెక్నాలజీ మీద అవగాహన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేదంటే బ్యాంకింగ్లో పనిచేసేటోళ్ళు, వెస్టర్న్ కంట్రీస్లో మోస్ట్లీ ఈ బిట్ కాయిన్లో చాలామంది ఇన్వెస్ట్ చేసారు. మన సైడ్ కంట్రీస్లోనేమో బాగా డబ్బు ఉన్నోళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఫండ్ మేనేజర్లు ఉంటారు, వాళ్ళకి సలహా ఇవ్వడానికి ఫైనాన్స్ మేనేజర్లు ఉంటారు, వీళ్ళంతా చెప్పడం వల్ల ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడిప్పుడు మామూలు కామన్ మ్యాన్ కూడా ఇది క్రిప్టో కరెన్సీ దగ్గరకు వస్తుంది. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే క్రిప్టో కరెన్సీలు అనగానే అది ఇక్కడైతే ఒక ఫ్రాడ్ లెక్కనే దాన్ని ట్రీట్ చేయాలి. ఫస్ట్ మనం క్రిప్టో కరెన్సీ అని మనకు కూడా ఇంట్రొడ్యూస్ చేయగానే ఫ్రాడ్ అనుకోవాలి ఫస్ట్. తర్వాత మనకి అంతగా ఇంట్రెస్ట్గా మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, ఎందుకంటే ఈ క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ ఈజీ ఎందుకంటే నువ్వు ఒక 10 రూపాయలు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు, 50 రూపాయలు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో అట్లా దాన్ని మనం టెంప్ట్ అయిపోతాం, 500 కదా పెట్టి చూద్దామన్న ఫీల్ అవుతాం. కానీ పెట్టే ముందు ఆలోచన చేయాల్సిందంటే ఆ పెట్టడానికి ఇండియాలో మనకైతే షేర్ మార్కెట్కి ఎట్లా ఎక్స్చేంజ్ ఉన్నాయో, బిఎస్సి సెన్సెక్స్ ఎట్లున్నాయో ఆ ముంబైలో, అట్లనే దీనికి కొన్ని ఎక్స్చేంజ్లు ఉన్నాయి క్రిప్టో కరెన్సీ. అవి కొన్ని అవి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అయ్యి గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. అందులో ఒకటి వజీరెక్స్, తర్వాత కాయిన్ డిసిఎక్స్, కాయిన్ స్విచ్ అని ఒక 4-5 మెయిన్ మేజర్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి. అవి మనం మొబైల్ యాప్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేదంటే ఇంటర్నెట్లో కూడా సాఫ్ట్వేర్ ఇంటర్నెట్లో కూడా వెబ్సైట్లో కూడా యాక్సెస్ చేయొచ్చు అనమాట. సో దాంట్లో మీరు ఈ క్రిప్టో కరెన్సీ కొనుక్కోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బిట్ కాయిన్ ఒక 100 రూపాయలు పెట్టి బిట్ కాయిన్ కొనుక్కోవచ్చు. కొనుక్కుంటే 100 మీకు ఎంత వస్తుందంటే 0.0001, అంటే మనం బంగారం లెక్కలు తీసుకుంటే మిల్లీ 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 గ్రామ్స్ అన్నట్టు. సో కొనొచ్చు, క్రిప్టో కాయిన్ ఇండియాలో కొనొచ్చు, ఇండియాలో లీగలే కొనుక్కోవచ్చు. కాకపోతే దానిపైన వచ్చిన లాభంలో 30% ట్యాక్స్ ఉంటుంది. మీకు 100 రూపాయలు పెట్టుకుంటే మీకు 200 వచ్చినాయి అనుకోండి, 100 రూపాయలు లాభం వచ్చింది. ఆ 100లో 30% ట్యాక్స్, 30 రూపాయలు ఫ్లాట్గా గవర్నమెంట్ చేసుకుంటుంది. తర్వాత ఇంకో 1% మీకు TDS, tax deduction at the source, అంటే మీకు వచ్చిన మీరు ఆదాయం వచ్చింది కాబట్టి ఆదాయం పన్నది 1%. సో 31% ఫ్లాట్ పోతుంది. మీకు 69 రూపాయలు లాభం వస్తుంది మీరు ఒకవేళ 100కు 200 వచ్చిన అనుకుంటే. సో అట్లా ఇండియాలో ఉన్న సిస్టమ్ అనమాట. బయట ఈ సిస్టమ్ లేదు. బయట కొంచెం ఇంతకంటే ఈజీగానే ఉన్నది. సింగపూరు, తర్వాత దుబాయ్, అమెరికా ఇట్లాంటి కంట్రీస్లో ఇది ఇంత భారీ ట్యాక్స్లు అయితే లేవు. సో మన దగ్గర ఇది క్రిప్టో కరెన్సీ లీగల్ కొనుక్కోవచ్చు, దానిపైన ట్యాక్స్ 30% ఉంటుంది. కానీ ఏ క్రిప్టో పడితే ఆ క్రిప్టో కొనొద్దు. కొనాలన్నా కూడా ప్రాపర్ ఎక్స్చేంజెస్, ఏది మొబైల్ యాప్స్ వజీరెక్స్ ఇంకా నాలుగైదు ఉన్నాయి, అట్లాంటి వాటిల్లో కొనాలి. వాటిలో మీ వెరిఫికేషన్ చేస్తారు, మీ కేవైసీ చేసుకొని అది బ్యాంక్ లాగానే ఉంటుంది అనమాట. సో ఇది ట్రంప్ వచ్చినాక జరిగిన పెద్ద మార్పు అనమాట. సో ట్రంప్ కూడా సొంతంగా ఒక క్రిప్టో కరెన్సీ ఉన్నది, డీజేటీ అని, డొనాల్డ్ ట్రంప్ టోకెన్ అని ఉన్నది. దాన్ని కూడా దాని విలువ కూడా పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతున్నది. సో ఇట్లనే ఆయన ట్రంప్ బాగా సపోర్ట్ చేసిన ఎలాన్ మస్క్ ఉన్నాడు. ఆయన కొన్ని కాయిన్స్ సపోర్ట్ చేసిండు, అవి ఎక్కడెక్కడో పోయినమాట. సో క్రిప్టో కరెన్సీ అనేది మెయిన్ స్ట్రీమ్లోకి మన మామూలు కామన్ మ్యాన్ కూడా రావడానికి ఎంతో టైం పడుతుంది, ఈజీ తొందరగానే వస్తుంది. కాబట్టి మనం దాని గురించి తెలుసుకొని పెట్టుకుందాము. సో అదొక విషయం అయితే, ఇక ట్రంప్ రావడం వల్ల జరిగే ప్రపంచ పరిణామాలు మనము ఊహించవచ్చు ఈజీగా. ఎందుకంటే రష్యాకి ట్రంప్కి ఉన్న రిలేషన్షిప్ చూస్తే ఆల్రెడీ రష్యా పోయినసారి ట్రంప్ గెలవడానికి సహకరించిందని పెద్ద దానిపైన పెద్ద ఇన్వెస్టిగేషన్ నడిచినాయి. సో డొనాల్డ్ ట్రంప్కి పుతిన్కి మంచి రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి ఉక్రెయిన్ వారు ఆగే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యన వారు అవి కూడా ఆగే ఛాన్స్ ఉంటుంది. సో ప్రపంచం ఒక బిజినెస్ సైడ్ మళ్ళా ఈ టర్మాయిల్ నుంచి, ఈ కయాస్ నుంచి, లాస్ట్ 4-5 ఇయర్స్ మన కయాస్ టర్మాయిల్ ఉన్న సిచ్యువేషన్ నుంచి మళ్ళీ ఒక ప్రాస్పరస్ బిజినెస్ మోడల్లో, అంటే ప్రోగ్రెసివ్ మోడల్లో పోయే అవకాశం ఉందని ఈ ప్రపంచంలో ఉన్న ఈ విశ్లేషకుల అంచనా. సో అది జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు మంచి జరగాలంటే శాంతి ఉండాలి. ఇప్పుడు యూరోప్లో నడుస్తున్న యుద్ధం వల్ల, మిడిల్ ఈస్ట్లో నడుస్తున్న యుద్ధం వల్ల ఎవరైనా బాగా నష్టపోయిందంటే చాలా బిజినెస్లు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లు, దాని అక్కడ సర్వీస్ ఇచ్చేవాళ్ళు చాలామంది నష్టపోయారు. దీనివల్ల అన్ని దేశాల ఎకానమీ హిట్ అవుతుంది. కాబట్టి ఇది ఈ బిట్ కాయిన్ పెరిగినట్టే మిగతా విషయాలు కూడా సెటిల్ అయిపోయి ట్రంప్ రావడం వల్ల ప్రపంచానికి ఒక మేలు జరగాలని కోరుకుందాము. అట్లనే ఈ క్రిప్టో కరెన్సీ మీద కూడా మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే బాగా ఆలోచన చేసి ప్రాపర్ అంటే వెల్ నోన్ ఎక్స్చేంజెస్లో పెట్టుబడి పెట్టాలి. లేకుంటే దుబాయ్ నుంచి ఎవడో వచ్చి మీకు వాట్సాప్లో మెసేజ్ పంపించి దీంట్లో పెట్టండి దాంట్లో పెట్టండి అంటే పెడితే మాత్రం మోసపోతారు. ఎందుకంటే క్రిప్టో అనేది ఎవరి చేతిలో ఉండదు, ఎక్కడ పోయిందో కూడా తెలియదు, అది దానికి ఒక రూపమే లేదు. కాబట్టి సో క్రిప్టో గురించి ఇది. తర్వాత మన డొనాల్డ్ ట్రంప్ వచ్చి మన ప్రపంచానికి ఏం చేస్తాడు అనేది క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ రూపంలో ఒక సందేశం వచ్చినట్టు అయింది. సో ఇంకా కూడా మంచి జరగాలని ఆశిద్దాము. జై హింద్.